శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రేపటి నుండి మీరు డబ్బులు లెక్కెట్టలేక అలసిపోతారు. అవునండి, దాదాపుగా వంద సంవత్సరాల తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ ఐదవ తేదీన శుక్రవారం రోజున మహాలక్ష్మి యోగం ఐదు రాసుల వారు లక్ష్మీ కుబేరులు అవ్వబోతున్నారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో గ్రహాలలో అద్భుతమైన సంయోగం కారణంగా ఈ నెల ఐదవ తేదీన శుక్రవారం రోజున మహాలక్ష్మి యోగం ఏర్పడబోనున్నది. ఇక ఈ ఐదు రాసుల జాతకుల అదృష్టం ఒక వెలుగు వెలుగబోతున్నది. ఇక ఈ ఐదు రాసుల వారి ఇంట్లోకి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెట్టబోతుంది. దీని కారణంగా ఈ రాసుల వారి యొక్క కష్టాలు, బాధలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. అలాగే వీరి ఇంట్లో ఆనందం, సంతోషం తాండవిస్తుంది. ఇక ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు అయ్యేటటువంటి ఆ ఐదు రాసుల వారు ఎవరు? ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఏర్పడేటటువంటి మహాలక్ష్మీ యోగం వలన కోటీశ్వరులు, లక్ష్మీ కుబేర్లు అవ్వబోతున్న ఐదు రాసుల వారి గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి అన్ని విషయాలలో డబ్బులతో అవసరం ఉంటూనే ఉంటుంది. దీని కారణంగా ప్రతి ఒక్కరికి తమ వద్ద అన్ని అవసరాలకు సరిపడేటటువంటి డబ్బులు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. డబ్బులు లేకపోతే కుటుంబంలో కష్టాలు, బాధలు మొదలై ఆనందం, సంతోషం దూరమైపోతుంది. ఇక వారు పేదరికాన్ని అనుభవిస్తారు. ఒకవేళ మీ దగ్గర కనుక అధికమైన డబ్బులు ఉంటే మీ ఇంట్లో, మీ కుటుంబంలో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తుంది. ఇక మీ యొక్క అన్ని రకాల పనులు పూర్తవుతాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధనం యొక్క దేవత అని అంటారు. అదేవిధంగా ఎవరి మీదనైతే ఆ ధనలక్ష్మీదేవి కృపా కటాక్షాలు ఉంటాయో వారి జీవితం సంతోషంతో నిండిపోతుంది. ఇక ఈ ప్రపంచంలో అందరి అదృష్టం ఒకే విధంగా ఉండదు. ధనవంతుడు, పేదవాడు అనేది వారు పడేటటువంటి శ్రమ, కష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మీరు పేదవాడిగా పుట్టినా మీ కష్టంతో ధనవంతుడిగా మారవచ్చు. గోచారంలో గ్రహాల యొక్క పరివర్తన వలన కొన్ని రాసుల వారిపైన సకారాత్మక ప్రభావాలు, అలాగే మరికొన్ని రాసుల వారిపైన నకారాత్మక ప్రభావాలు కలుగుతాయి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక అద్భుతమైన సంయోగం అనేది ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ ఐదవ తేదీన ఏర్పడబోతుంది. ఆ ధనలక్ష్మీదేవి మీ పైన అధిక ప్రసన్నం కాబోతూ ఉంది. ఈ రాసుల యొక్క జీవితాలను ఆ ధనలక్ష్మీదేవి ప్రకాశింపజేస్తుంది. మీ యొక్క మనోవాంఛలు నెరవేరబోతున్నాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపతో మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోనున్నది.
ఇక ఈ ఐదు రాసుల వారి ఇంట్లో లక్ష్మీదేవి కాలు పెట్టబోతున్నది. మీ యొక్క జీవితంలో సంతోషాలు రాబోతున్నాయి. మరి తెలుసుకుందాం ఏ రాసుల వారికి లక్ష్మీ కటాక్షం సిద్ధించి మహాలక్ష్మి యోగం కారణంగా వారు లక్ష్మీ కుబేరులు అవుతున్నారో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఐదవ తేదీన మహాలక్ష్మి యోగం కారణంగా లక్ష్మీ కుబేరులు అవబోతున్న మొదటి రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఏప్రిల్ ఐదవ తేదీన మహాలక్ష్మి యోగం కారణంగా మీ యొక్క అలమార డబ్బులతో నిండిపోతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన మీ యొక్క అదృష్టం భాగ్యంలో వృద్ధి ఉంటుంది. మీకు అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఇక ఇదివరకు ఎన్నో ఏళ్లుగా ఎంతో కాలంగా ఆగిపోయిన మీ యొక్క ముఖ్యమైన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా అన్ని రంగాలలో అద్భుతమైన ధనాదాయం లభిస్తుంది. ఇక వ్యాపారస్తులకు వ్యాపారాలలో పెట్టుబడులు అందుతాయి. వారి యొక్క వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. మీకు అన్ని వైపుల నుండి లాభాలు లభిస్తాయి. ఇక విద్యార్థులకు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలని కలలు కంటున్న వారి యొక్క కోరికలు, కలలు ఈ సమయం నెరవేరుతాయి. ఇక ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగాల కోసం వెతుకుతున్నారో, ఉద్యోగాలు లేక సతమతం అవుతున్నారో వారికి ఈ సమయంలో వారు కోరుకునే ఉద్యోగాలు లభిస్తాయి. మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన కన్యారాశి వారు కోటీశ్వరులు అవుతారు. ఇక తర్వాతి రాశి మీనరాశి. మీనరాశి జాతకులకు ఈ ఏప్రిల్ ఐదవ తేదీన మహాలక్ష్మి యోగం ఏర్పడడం వలన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అపారమైన కృపా కటాక్షాలు మీకు కలగబోతున్నాయి. దీనితో పాటుగా ఎన్నో అద్భుతమైన మార్పులు మీ జీవితంలో కలుగుతాయి. దేవి లక్ష్మీదేవి కృప వలన అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. మీరు చేస్తున్న అన్ని పనుల్లో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. అదృష్టం మీ యొక్క ఇంటి తలుపులు తట్టబోతుంది. ఇక విద్యార్థులు చదువులపైన అధిక శ్రద్ధ చూపుతారు. పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. గతంలో ఆగిపోయినా ఇక చేయలేము అని అనుకున్న పనులు ఇప్పుడు పూర్తవుతాయి. సమాజంలో మీకు పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. మీకు ఈ సమయంలో మీ యొక్క అన్ని కోరికలు నెరవేరుతాయి. మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఇక తర్వాత రాశి తులారాశి. తులారాశి జాతకులకు మీ యొక్క అదృష్టం వెలుగబోతున్నది. భాగ్యంలో వృద్ధి ఉంటుంది. వివాహాలు కాని వారికి మంచి మంచి సంబంధాలు కుదిరి పెళ్లిళ్ళు జరుగుతాయి. వైవాహిక జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. అదేవిధంగా సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. అన్ని వైపుల నుండి మీకు ధనలాభాలు కలుగుతాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపలన తులారాశి వారికి ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో అభివృద్ధి ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తర్వాతి రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన అపారమైన ధనలాభాలు కలుగుతాయి.
గతంలో ఆగిపోయినా ఇక తిరిగి రావు అని అనుకున్న డబ్బులు చేతికి అందుతాయి. అంటే మీరు ఎవరికైనా అప్పుగా డబ్బులు ఇచ్చి ఉంటే ఆ డబ్బులు మీకు తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఈ సమయంలో మీ డబ్బులు మీ చేతికి అందుతాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో అద్భుతమైన విజయాలు కలుగుతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేస్తున్న పనుల్లో ఏవైనా ఆటంకాలు ఉంటే అవి తొలగిపోతాయి. అద్భుతమైన లాభాలు కలుగుతాయి. కష్టం అని అనుకునే పనులు అతి సులభంగా పూర్తి చేస్తారు. మీరు చేస్తున్న అన్ని పనుల్లో ఆ ధనలక్ష్మీదేవి కృప వలన మీకు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోనున్నది. అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు వారి యొక్క వ్యాపారాలు పుంజుకుంటాయి. అధికమైన లాభాలు కలుగుతాయి. మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇక తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఏప్రిల్ ఐదవ తేదీన మహాలక్ష్మి యోగం కారణంగా మీకు ఆ ధనలక్ష్మీదేవి కృప వలన మీకు ధనానికి సంబంధించిన అన్ని విషయాల్లో వృద్ధి ఉంటుంది. ఇది వరకు కష్టం అని అనుకునే పనులు ఇప్పుడు అది సులభంగా పూర్తి చేస్తారు. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప కటాక్షాల వలన కుంభరాశి వారికి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే విదేశాల్లో ఉద్యోగం, వ్యాపారాలు చేస్తున్న వారికి అద్భుతమైన ధనాదాయం ఈ సమయంలో లభిస్తుంది. మీకు అన్ని వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. మీ ద్వారా జరిగేటువంటి పనులు సక్సెస్ను సాధిస్తాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన మీకు అన్ని పనుల్లో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. ఇక ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఐదవ తేదీన శుక్రవారం రోజున మహాలక్ష్మి యోగం కారణంగా రాశి చక్రంలోని ఈ ఐదు రాశుల వారు అమ్మవారి కృపకు పాత్రులై వారికి అన్ని వైపుల నుండి వారు చేస్తున్న అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. డబ్బుకు లోటైనా ఉండదు. కాకపోతే డబ్బును వృధా చేసుకోకండి. వీలైతే లేని వారికి, పేదవారికి, నిరుపేదలకు, వృద్ధులకు, వికలాంగులకు అన్నదానం చేయండి. పశుపక్షాదులకు నీటిని అందించండి. ఈ విధంగా మీరు చేసుకోవడం ద్వారా అమ్మవారి కృపకు పాత్రులు అవుతారు. మీరు చేసే అన్ని పనుల్లో మీకు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మేము చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.